చిత్తూరు జిల్లా కుప్పం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న APSRTC వైస్ చైర్మన్ పిఎస్ మునిరత్నం. కుప్పం మున్సిపాలిటీలో టీబీ రోడ్డు వద్ద ఉర్దూ పాఠశాలలో కుప్పం మున్సిపాలిటీ కమిషనర్ అధ్యక్షతన ప్లాస్టిక్ను నిషేధిద్దాం, పర్యావరణాన్ని రక్షించుకుందాం అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న APSRTC వైస్ చైర్మన్ పిఎస్ మునిరత్నం, కుప్పం municipality అధ్యక్షుడు రాజ్ కుమార్, గోపీనాథ్, సత్యేంద్రశేఖర్. కార్యక్రమంలో APSRTC వైస్ చైర్మన్ పిఎస్ మునిరత్నం మాట్లాడుతూ ప్లాస్టిక్ను నిషేధించడం ద్వారానే పర్యావరణాన్ని రక్షించుకోవచ్చునని తెలియజేశారు. స్థానిక నాయకులు మరియు అధికారులతో కలిసి కాటన్ సంచులను కుప్పం మున్సిపాలిటీలోని ఉర్దూ పాఠశాల పిల్లలకు పంపిణీ చేశారు. కాటన్ బ్యాగ్లను వినియోగించాలని ప్రజలకు సూచించిన APSRTC వైస్ చైర్మన్ పిఎస్ మునిరత్నం. ఈ కార్యక్రమంలో మున్సిపల్ తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కౌన్సిలర్లు, పాఠశాల ఉపాధ్యాయులు మరియు మున్సిపాలిటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం గౌరవనీయులు పెద్దలు పూజ్యులు మన శాసనసభ్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు సారు, మన గౌరవ ఎమ్మెల్సీ గారు, పీడీ గారు, కలెక్టర్ గారు, మా గౌరవ కౌన్సిలర్లు, మా గౌరవ ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం నాయకులు రాజ్కుమార్ గారు కానీ, గోపి సార్ కానీ, వెంకటేష్ సార్ గారు కానీ, పెద్దలు అందరూ కలిసి గౌరవ ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు మన వంతుగా కుప్పం పురపాలక సంఘంలో గత 7 నెలల బట్టి ఈ స్వచ్ఛాంధ్ర కోసం, స్వచ్ఛ కుప్పం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఈ ప్రయత్నంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశయాలను నెరవేర్చడానికి మా యొక్క గౌరవ కౌన్సిలర్లు, మా యొక్క గౌరవ ప్రజాప్రతినిధులు, మా తోటి మిత్రులు, విలేకరులు, పత్రికా విలేకరులు, స్టేక్ హోల్డర్స్, నా శానిటరీ వర్కర్స్, మేస్త్రులు, పురపాలక సంఘంలోని ప్రజలు, స్టేక్ హోల్డర్స్, ఎన్జిఓస్ అందరూ సహకరిస్తున్నారు. వారందరికీ నిజంగా వారి సహకారం లేదు ఈ రోజు ఈ స్వచ్ఛ కుప్పం సాధ్యం కాదు. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశయం రాష్ట్రాన్ని స్వచ్ఛాంధ్ర చేయాలన్నారు. వారి యొక్క నియోజకవర్గం, వారి యొక్క ఆశయాన్ని ఈ నియోజకవర్గం నుంచి ప్రారంభించవలసిన బాధ్యత ఇక్కడ కూర్చున్న నాయకులందరి మీద, నా మీద, నా స్టేక్ హోల్డర్స్, నా యొక్క వర్కర్ల మీద ఉన్నది. అందరూ కలిసి చేస్తున్నారు. ఈ రోజు స్వచ్ఛ కుప్పం 100కి 90% చేరిపోయాము. ఇంకొక 10% ఉన్నది. అంత బాగుందా? నేను ఒప్పుకోను. దానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశయానికి దగ్గరగా వెళ్తున్నాము. తర్వాత ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర గురించి ఒకే ఒక విషయం చెప్తాను. స్వచ్ఛాంధ్ర డబ్బులతో పనిలేని వ్యవహారం. ప్రజలందరూ అవగాహనతో వాళ్ళ ఇంట్లో ఉత్పత్తి అయ్యే చెత్త పురపాలక సంఘ వాహనానికి హ్యాండ్ ఓవర్ చేస్తే అది స్వచ్ఛాంధ్ర. ఒక్క రూపాయి ప్రజలు కానీ, ప్రభుత్వం కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ ఎవ్వరు ఖర్చు పెట్టమని. స్వర్ణాంధ్ర అంటే దానికి ఖర్చు ఉన్నది. స్వర్ణాంధ్ర అంటే ఏంటి? ఒక బిల్డింగ్ కట్టడం, రీక్రియేషన్, ఒక పార్క్ ఏర్పాటు చేయడం, డ్రైన్స్ అన్ని కూడా కట్టడం.